Secunderabad 31వ బస్టాప్ వద్ద నిన్న రాత్రి పెను ప్రమాదం తప్పింది. ఆర్టీసీ డ్రైవర్ నిర్లక్ష్యంగా బస్సును బస్టాప్లో నిలిపివేసి హ్యాండ్ బ్రేక్ వేయకుండా పక్కకు వెళ్లిపోయాడు. కొంతసేపటి తర్వాత బస్సు ముందుకు కదులుతూ ఎదురుగా ఉన్న షాపులోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో షాపు మూసి ఉండటంతో షట్టర్ను ఢీకొట్టి నిలిచిపోయింది. డ్రైవర్ లేకుండానే బస్సు ముందుకు కదలడంతో ఇద్దరు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ఒక బైక్ ధ్వంసమైంది. డ్రైవర్ లేకుండానే బస్సు వెళ్లడం చూసి ప్రయాణికులు పరుగులు పెట్టారు. అక్కడే ఉన్న సీసీ కెమెరాలో యాక్సిడెంట్ విజువల్స్ రికార్డయ్యాయి. ఇక నిర్లక్ష్యంగా బస్సును వదిలి వెళ్లినందుకు బస్ డ్రైవర్ను మందలించారు ప్రయాణికులు. సికింద్రాబాద్ 31 బస్టాప్ వద్ద నిన్న రాత్రి పెను ప్రమాదం తప్పింది. ఆర్టీసీ డ్రైవర్ నిర్లక్ష్యంగా బస్సును బస్టాప్లో నిలిపివేసి హ్యాండ్ బ్రేక్ వేయకుండా పక్కకు వెళ్లిపోయాడు. కొంతసేపటి తర్వాత బస్సు ముందుకు కదులుతూ ఎదురుగా ఉన్న షాపులోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో షాప్ మూసి ఉండటంతో షట్టర్ను ఢీకొట్టి నిలిచిపోయింది. డ్రైవర్ లేకుండానే బస్సు ముందుకు కదలడంతో ఇద్దరు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ఒక బైక్ ధ్వంసమైంది. డ్రైవర్ లేకుండానే బస్సు వెళ్లడం చూసి ప్రయాణికులు పరుగులు పెట్టారు. అక్కడే ఉన్న సీసీ కెమెరాలో యాక్సిడెంట్ విజువల్స్ రికార్డయ్యాయి. నిర్లక్ష్యంగా బస్సును వదిలి వెళ్లినందుకు బస్ డ్రైవర్ను మందలించారు ప్రయాణికులు.